కుమారి ఆంటీ food stol. అసలు ఎవరి కుమారి ఆంటీ, ఆ ఫుడ్ స్టాల్ కథ ఏంటి, మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఈ మహిళ మాదాపూర్ దుర్గం చెరువు దగ్గర ఓ స్ట్రీట్ ఫుడ్ స్టాల్ ప్రారంభించి అందరికీ రుచికరమైన భోజనం అందిస్తూ సక్సెస్ఫుల్గా బిజినెస్ రన్ చేస్తున్నారు. ఇక తక్కువ ధరకే కమ్మని భోజనం పెడుతుండటంతో ఆ ఫుడ్ స్టాల్కి సంబంధించిన ఓ వీడియో నెట్టింట వైరల్ అయ్యింది. దీంతో జనాలు కుమారి ఆంటీ ఫుడ్ను టేస్ట్ చేసేందుకు జనాలు విపరీతంగా పెరిగిపోయారు. ఇక్కడికి హైదరాబాద్ వాళ్లే కాదు, ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఈ ఫుడ్ను టేస్ట్ చేసేందుకు ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. అంతేకాదు, సెలబ్రిటీలు కూడా కుమారి ఆంటీ ఫుడ్ని తినేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఆంటీ ఒక చిన్న వీడియో తెగ పాపులర్ అయింది. ఆ వీడియో విషయానికి వస్తే అక్కడ ఎవరో బిల్ ఎంతైంది అని కుమారి ఆంటీని అడగగా, మీది మొత్తం థౌజండ్ రూపీస్ అమ్మా, టూ లివర్స్ ఎక్స్ట్రా అని అంటది ఆంటీ అన్న ఈ డైలాగ్ రీల్స్ లో తెగ పాపులారిటీ సంపాదించుకుంది. ఇంకేముంది, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కుమారి ఆంటీ ఫుడ్ ను టేస్ట్ చేసేందుకు చాలా మంది అక్కడికి వెళ్ళేవారు. ఫుడ్ స్టాల్ కు వచ్చే జనాల తాకిడితో అక్కడ ట్రాఫిక్ కి అంతరాయం కలగడం, ట్రాఫిక్ పోలీసులు కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ ని అక్కడి నుంచి తొలగించాలని ఆర్డర్ చేయడం జరిగింది. అక్కడే అసలు కథ మొదలైంది. ఆమెను సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ సోషల్ మీడియాలో పోస్టులు వేయడం, మీడియా కూడా కవరేజ్ చేయడంతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. ఆమెకు అండగా ఉంటానని చెప్పి ఆమె అక్కడే బిజినెస్ చేసుకునేలా అవకాశం కల్పించారు. దీంతో స్వయంగా ఒక రాష్ట్ర సీఎం కుమారి ఆంటీ గురించి మాట్లాడటంతో ఆమె పేరు తెలంగాణ రాష్ట్రం వరకునే కాదు, ఇంటర్నేషనల్ మీడియాల వరకు చేరింది. ఈ విషయం నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది.
రైస్ వైట్ రైస్ ఒక ఫైవ్ మినిట్స్,
అంటే వెజ్ వెజ్ కావాలండి.
ఒక ఫైవ్ మినిట్స్ రైస్ ఉడుకుతుందా?
అంటే ఒక ప్లేట్ నాన్ వెజ్ ఏదో ఒకటి.
నాన్ వెజ్ అన్నీ అయిపోయినాయి, only veg.
Only veg non veg gravy.
గ్రేవీలు ఉన్నాయి, మటన్ గ్రేవీ ఉంది, తలకాయ గ్రేవీ ఉంది, ప్రాన్స్ గ్రేవీ ఉంది, మటన్ లివర్ గ్రేవీ ఉంది, బోటి గ్రేవీ ఉంది, చికెన్ గ్రేవీ ఉంది. ఏ గ్రేవీ కావాలన్నా వేసుకోవచ్చు అమ్మా.
ఆ, ఇదిగో మటన్, ఇదేమో తలకాయ, ఇదేమో మటన్. రైస్ రాగానే ఇస్తానే.
ఎట్లుందండి బిజినెస్ ఎట్లుంది?
పర్వాలేదు.
డల్లుగా ఉన్నారు, ఫేస్ డల్లుగా ఉంది రోజు. నానా బుజ్జి లెక్క లేదు ఈరోజు అసలు.
అయ్యో లేదు నాన్న, నాదేం లేదు. హాయ్ మా.
ఫస్ట్ నుంచి ఉందండి బిజినెస్ ఇది మనకి?
రెండు వేల పదకొండు అమ్మా.
సో అప్పటి నుంచి ఇప్పుడు ఫేమ్ వచ్చింది మనకి.
ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి అంటే ఇప్పుడు అంతే, వన్ ఇయర్ నుంచి కొంచెం గిరాకీ కూడా వన్ ఇయర్ నుంచే బాగుంది కొంచెం, పర్వాలేదు.
ఉమ్. ఎట్లా బాగుందా మళ్ళా మొత్తం? ఎలా మళ్ళీ అయిపోయింది అందరు, ఇంకా కస్టమర్స్ చాలా మంది ఉన్నారు, మళ్ళీ ఎట్లా వాళ్ళకి ఎట్లా సాటిస్ఫై చేస్తారు అందరికి?
ఉన్నారు. అందరికీ నేను ఒకటే చెప్తాను, బారు చాలా ఉన్నాయి, నేనే కాదు నాకులాగా చాలా మంది ఉన్నారు.
ఉమ్.
అందరి దగ్గర చాలా బాగుంటది. నన్ను ఎలా సపోర్ట్ చేస్తున్నారు అందరిని అలాగే సపోర్ట్ చేయండి.
ఉమ్.
ఇంకా ఈ బ- ఈ బార్ నుంచి ఆ బార్ చాలా అంటే చాలా ఉన్నాయి. అక్కడ కూడా ఎవరైతే డిసప్పాయింట్ అయ్యి వెనక్కి అయితే వెళ్ళొద్దు.
అవును, ఈ లైన్ లో. ఉమ్.
అది ఇక్కడ ఈ ఏరియాలో అసలు ఫుడ్ ఫుడ్ పెట్టింది పేరు, హైటెక్ సిటీ అంటే ఫుడ్ పెట్టింది పేరు, ఎక్కడైనా బాగుంటాయి.
అవును. ఉమ్. సో ఎట్లా ఎప్పుడు స్టార్ట్ చేస్తారు మీరు పని? పొద్దున్న లేచి అంటే ఇంతగానో ప్రిపేర్ చేయాలి కదా.
ఫైవ్ అమ్మా.
మబ్బులు ఐదు గంటలకు లేస్తారు.
ఆ, ఐదు.
ఐదు గంటలకు మళ్ళీ ఇప్పుడు వెళ్ళడం క్లోజ్ అప్ ఏ టైంకి అవుతుంది?
ఇప్పుడా ఇప్పుడు వెళ్ళేటప్పటికి మేము సరుకులన్నీ తీసుకుని కూరగాయలన్నీ తీసుకుని వెళ్ళేటప్పటికి ఐదు అవుతుంది.
ఐదు అవుతుంది.
ఇంటికి వెళ్ళి మళ్ళీ ఒక మళ్ళీ కొంచెం ముద్ద అన్నం తినేసి కొంతసేపు నడుము వాల్చుకుని తర్వాత మళ్ళీ లేచి మళ్ళీ మొదలు పెడతాం.
ఉమ్. ఉమ్.
మళ్ళీ అయ్యేటప్పటికి తొమ్మిది పది అవుతుంది అన్ని రెడీ చేసుకునేటప్పటికి.
ఉమ్.
మళ్ళీ పదింటికి మళ్ళీ అందరం మళ్ళీ స్నానాలు చేసి ముద్ద అన్నం తినేసి పడుకుంటాం.
ఉమ్. కుమారి అంటే ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాదా ఉమ్, ఆ అత్తగారు ఊరేమో గుడివాడ, మా పెద్దరికపాడు.
ఆ. ఉమ్.
ఉమ్, అమ్మగారు ఊరేమో రెండు ఊర్లు, పుట్టినూరేమో తామరకొల్లు, అక్కడి నుంచి కొన్నుపాడు వచ్చారు.
ఉమ్.
దగ్గర ఫస్ట్ నుంచి కొంచెం నలుగురు ఎక్కువనే ఉండేవాళ్ళు.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు కర్రీస్ బాగుంటాయని అసలు యూట్యూబ్ వాళ్ళని తీయొద్దన్నా నేను ఫస్ట్ నుంచి కూడా తీయొద్దంటే బాబోళ్ళు అన్నారు, మాకు కూడా ఒక రూపాయి డబ్బులు వస్తాయి ఆంటీ, మీకు కూడా నలుగురు తెలుస్తుంది అంటే తినివ్వండి అంటే ప్లీజ్ ప్లీజ్ అని అంటే తినిచ్చిన.
ఉమ్. ఇక ఫేమస్ చేసేసారు.
ఇక వాళ్ళు ఇక అంటే చేశారు ఫుడ్ బాగుంటది అని చెప్పి, ఇక మీ దగ్గర ఫుడ్ బాగుంటది కదా అన్న తోటి ఇక అట్లా ఒక నలుగురు వచ్చి తిని ఇంకా నలుగురు ఇంకో నలుగురిని తీసుకురావడం, ఆ నలుగురు ఇంకో నలుగురిని అలా పెరిగింది అనమాట.
ఉమ్.
అట్లా.
Please subscribe my YouTube channel.